మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫ్లవర్ థెరపిస్ట్ అజయ్ గారు. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
సార్, నర్వ్స్ వీక్నెస్ గురించి మాట్లాడుకుందాం. అయితే జనరల్గా ఈ అలోపతి, ఈ ఆయుర్వేదం ఇలా కాకుండా ఫ్లవర్ థెరపిస్ట్ ద్వారా నర్వ్ వీక్నెస్ ఎలా తగ్గించుకోవచ్చు అంటారు? అందులో ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి?
ఇప్పుడు అలోపతి కానీ ఈవెన్ ఆయుర్వేదం కూడా నరాల వీక్నెస్, ఒక సిస్టమ్ కరెక్ట్గా పనిచేయట్లేదంటే దానికి ఉండేది ఏంటి?
ఉమ్.
అలోపతిలో స్టెరాయిడ్స్ ఉంటాయి.
అవును, తెలిసింది అందరికీ.
Steroids, boosting substances, hormonal disruptors.
అవును అవును
దానికి తోడు ఈ ప్రోటీన్ షేక్స్ ఇవి ఇచ్చి ఎక్కువ ప్రోటీన్ తీసుకోండి అంటారు. అలాగే ఇప్పుడు ఆయుర్వేదంలో చూసినా ఒకప్పట్లో కాకుండా ఇప్పుడు ఏంటి మనకి ఈ భస్మాలు, లేహ్యాలు, అలాగే మన అశ్వగంధ, మళ్ళీ ఇవి కూడా ఏంటి మీకు సడన్గా ఎనర్జీ
ఉమ్, ఉమ్. అవును, చూర్ణాలు చూర్ణాలు అవునవును, ఉమ్.
అగ్రెషన్ పెంచేవి.
అవును అవును
అంటే ఒక టెస్టోస్టెరాన్ లెవెల్, ఈ హార్మోనల్ లెవెల్స్ని పెంచుతుంది.
ఉమ్, ఉమ్. అవును
ఒక అగ్రెషన్ పెంచి ఒక హీట్ని డెవలప్ చేసినప్పుడు బలం వస్తుందని.
ఉమ్.
కాకపోతే మనం అక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే కొంతమందికి అంత స్ట్రాంగ్ ఎలాగుంటారు, అరవై ఏళ్ళకు కూడా అంత నరాలు అంత స్ట్రాంగ్ ఎలాగుంటాయి.
ఉమ్. గా ఉంటాయి. అవును,
కొంతమందికి ఇరవై ఏళ్ళకే ఇట్లా చేతులు వణకడం, ఆ నర్వస్నెస్ రావడం, ఇన్సెక్యూరిటీ రావడం, నేను చేయలేను అన్న కాన్ఫిడెన్స్ లేకపోవడం.
వణుకుతాయి. అవును, యాంగ్జైటీ ఇవన్నీ. అవును అవునవును అవును ఉమ్.
తేడా ఎక్కడుంది? అందరం మనుషులమే, అందరికీ ఒకటే సిస్టమ్.
మనుషులమే. అవును అవును
అంటే మా ఫ్లవర్ థెరపీ ఏంటంటే we always address it at the root cause.
ఉమ్.
అంటే అన్నమయ కోశం ఉంటుంది.
అవును
ఇప్పుడు ఆయుర్వేదంలో ఇచ్చిన, మనకి అలోపతిలో ఇచ్చినా కానీ అన్నమయ కోశంలోనే ఆలోచిస్తున్నారు.
ఉమ్. అవును
ఇక్కడ ఏంటి, నరాలు వీక్గా ఉన్నాయి, అగ్రెషన్ రావట్లేదు, హీట్ జనరేట్ అవ్వట్లేదు, స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు.
ఉమ్, ఉమ్. అవును
సో అగ్రెషన్ పెంపొందించడానికి ఏదో ఒక కెమికల్ ఇచ్చాం. సో రోజు నరాల వీక్నెస్ అంటే పొద్దున్నే కాఫీ తాగే అలవాటు ఉంటుంది చాలామందికి, కొంతమందికి సిగరెట్ తాగే అలవాటు ఉంటుంది.
అవును
ఇదంతా నర్వ్ స్టిమ్యులెంట్స్.
ఉమ్.
అదే ఒక సివియర్ స్టేజ్లోకి వెళ్ళినప్పుడు ఆల్కహాలిక్స్ అవుతారు, డ్రగ్స్లో వెళ్తారు.
ఉమ్, ఎస్.
ఇవన్నీ ఏంటి స్టిమ్యులేషన్.
ఉమ్.
కొంతమంది కోకైన్ ఇవేవో తీసుకుంటుంటారు.
తీసుకుంటారు కాబట్టి. అవును,
అదేంటి, బట్ దానికి ఒకసారి అలవాటు పడిపోయారు అనుకోండి,
ఆల్కహాలిక్స్ ఎక్కువైనా అంటే జనరల్గా ఈ నర్వ్ వీక్నెస్ చూస్తామంటారు.
డెఫినెట్గా.
ఆహా.
ఎందుకంటే అది మీ లివర్ని డిస్టర్బ్ చేస్తుంది.
ఆ.
మన ఆయుర్వేదంలో చూసుకుంటే లివర్ని డిస్టర్బ్ చేస్తుంది కాబట్టి మీకు ఆ బ్లడ్ ప్యూర్గా అవ్వదు, విటమిన్ బి ట్వెల్వ్ పడిపోతుంది, ఫోలిక్ యాసిడ్ రాదు.
అవును ఉమ్.
దాంతో ఏంటి మీ నర్వస్ సిస్టమ్కి అందాల్సిన ఇంపల్సెస్ రావు, ఆ షివరింగ్ వస్తుంది, విత్డ్రాల్ సిమ్టమ్స్ వస్తాయి.
రావు. అవును, ఎస్.
కాకపోతే వాళ్ళు బాగా సివియర్ ఆల్కహాలిక్స్ ఏంటి, ఒక రెండు మూడు పెగ్గులు వేసిన తర్వాత అప్పుడు నార్మల్ ఫంక్షనాలిటీకి వస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఒక డిపెండెన్సీ కింద అయిపోతుంది.
అవును అవును అవును.
సో ఇదంతా ఏంటి, బాడీలీ కెమికల్ యాక్షన్స్.
ఉమ్.
బట్ ఈ అన్నమయ కోశం పైన మనోమయ కోశం ఉంటుంది. అంటే మెంటల్ యాటిట్యూడ్.
ఉమ్, ఉమ్.
కొంతమంది ఏంటి మెంటల్గా ఆలోచించుకొని నేను ఇలాగ ఉండాలి, నేను స్ట్రాంగ్ ఉండాలి.
అవును అవును.
ఇప్పుడు బాగా నీరసంగా ఉంటారు, కొంతమందికి జ్వరం ఉంటుంది.
ఉమ్.
కొంతమంది ఏంటి పని ఉందనగానే జ్వరం లేదు నాకు అని చెప్పేసి మెంటల్గా వాళ్ళు వాళ్ళని వాళ్ళ బాడీని వాళ్ళు ఇన్విగ్రేట్ చేసుకోగలుగుతారు.
కొంతమంది అవును. ఉమ్, ఉమ్.
అలాగే ఎవరికో అడిక్షన్ ఉంది, అడిక్షన్ వల్ల ఇదిగో ప్రా అంటే ఎవరో టెస్ట్ చేసి ఇదిగో నీకు డయాబెటీస్ వస్తుంది, నరాల వీక్నెస్ వస్తుంది అని కానీ మెంటల్గా ఆలోచించుకొని వాళ్ళ సిస్టమ్ని మొత్తం మార్చుకుంటారు.
ఉమ్. అవును.
అదొక స్ట్రెంగ్త్ ఉంటుంది. దానిపైన విజ్ఞానమయ కోశం ఉంటుంది.
ఉమ్.
అంటే శరీరానికి ఒక నోహౌ ఉంటుంది.
అవును.
అంటే ఈ సెల్ నేను ఇప్పుడు బ్రెయిన్ బ్రెయిన్లో ఉండే సెల్ కానీ, నర్వ్ సెల్ కానీ, మన లివర్లో ఉండే సెల్ కానీ, మన హెయిర్లో సెల్ ఉండేది కానీ అన్నీ ఒకటే సెల్ నుంచి వచ్చినాయి.
ఉమ్, ఉమ్. అవును.
అన్నిట్లో ఒకటే జీన్ ఉంటుంది.
ఉమ్.
కానీ అది ఎక్స్ప్రెస్ అయ్యేది వేరే వేరేగా ఎక్స్ప్రెస్ అవుతుంది.
ఉమ్.
అలాగే ఇప్పుడు ఆ ఎక్స్ప్రెషన్లోని ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ వీక్నెస్ వస్తుంది రూట్ లెవెల్లో.
అవును.
అంటే మేము చూసే ఆస్పెక్ట్ ఆ లెవెల్లో చూస్తాము.
ఉమ్.
సో మా మెడిసిన్ ఏంటంటే సడన్గా ఒకసారి స్టిమ్యులేట్ చేసేటట్టు అలాగ ఉండదు.
ఉమ్.
మేమేంటంటే ఈ ఆజ్ఞాచక్రం ఆజ్ఞాచక్రం ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు కింద ఐదు చక్రాలు ఉంటాయి.
ఉమ్. దాన్ని బేస్ చేసి ఆ.
ఈ ఐదు కూడా ఫైవ్ డిఫరెంట్ ఎలిమెంట్స్కి కరస్పాండ్ అవుతాయి. ఈ ఫైవ్ డిఫరెంట్ ఎలిమెంట్స్ కూడా ఫైవ్ డిఫరెంట్ సెన్స్ ఆర్గాన్స్కి కరస్పాండ్ అవుతాయి.
ఉమ్.
కాకపోతే అన్ని సెన్స్ ఆర్గాన్స్ మనకి బ్రెయిన్లో అదే ఫేస్ దగ్గరే ఫోకస్ అయ్యి ఉంటాయి.
అవును. సో ఆ ఎక్స్ప్రెషన్ మాత్రమే మనం కనుక్కోండి.
పంచ జ్ఞానేంద్రియాలు అంటే పంచభూతాలు కూడా ఫేస్లో ఉంటాయి.
అవును.
వీటిని కంట్రోల్ చేసేది మన బ్రెయిన్, నర్వస్ సిస్టమ్.
ఉమ్. ఉమ్.
అది ఆజ్ఞాచక్రం.
అవును.
అక్కడ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు నరాలు మొత్తం వీక్ అవుతాయి అన్నమాట.
ఉమ్.
Not only that, అప్పుడు ఏంటి నరాల వీక్నెస్ అయినప్పుడు మీకు కాన్ఫిడెన్స్ పడిపోతుంది, దేని మీద ఒక ధైర్యం సరిపోదు.
అవును అవును. అవును.
ఎటన్నా వెళ్ళాలన్నా ఏదైనా చేయాలన్నా చాలా ప్లానింగ్ ఉండాలి. ఏదైనా పట్టుకొని ఇలా తీయాలన్నా కూడా షివరింగ్ వస్తుంది, మాట్లాడలేరు ఎవరితోటి.
షివరింగ్ వస్తుంది. అవును.
అలాగే వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ ఇవన్నీ కూడా చాలా డిస్టర్బెన్సెస్ వస్తుంటాయి.
అవును.
బట్ అందరు చెప్తారు కదా, it's fifty percent eighty percent it is mental.
ఆహా.
మన బ్రెయిన్లోని మన ఆస్పిరేషను ఇది,
అవును అవును.
మన పద్ధతి ఎలాగుంది, మన లైఫ్ స్టైల్ ఎలాగుంది, ఏది మార్చుకోవాలి.
ఉంది. అవును. ఉమ్.
ఇప్పుడు నేను ఎక్సర్సైజ్ చేయను, నేను అలా కౌచ్ పొటాటో లాగా ఉంటాను, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వీడియో గేమ్స్ ఆడుకుంటాను, కానీ ఆరోగ్యంగా ఉండాలి మందులు వాడి అంటే కుదరదు అది.
<laughs> It's not possible.
But ఆ చేంజ్ రావడానికి మా మెడిసిన్ హెల్ప్ చేస్తుంది.
అవును.
ఆ వీక్ నర్వస్ సిస్టమ్ని అంటే మన ఆజ్ఞాచక్రాన్ని స్టిమ్యులేట్ చేసి
ఆ. ప్రతి దానికి ఈ ఫ్లవర్ థెరపీస్లో మెడిసిన్ ఉంటుంది అంటారా?
ఎనీ మెటబాలిక్ ఇంబ్యాలెన్స్ అండి, ఇప్పుడు మలేరియా వచ్చింది, దానికి మేము మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేయం.
ఆ. హ్మ్. ఎవ్వరు.
ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఎయిడ్, సడన్గా ఏదో బోన్ ఫ్రాక్చర్ అయింది, దానికి ఫస్ట్ ఎయిడ్ కావాలి.
అవును. ఆ! ఆ!
ఏదైనా టేర్ ఉంది, ఫస్ట్ ఎయిడ్ కావాలి.
ఆ!
కాకపోతే ఆ హీల్ అవ్వడానికి తొందరగా, ఇప్పుడు మామూలుగా ఫ్రాక్చర్ అయిందనుకోండి, హీలింగ్కి ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ పడుతుంది మన పరిస్థితిని బట్టి.
హ్మ్. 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 అవును.
అదే మా మెడిసిన్ వాడారనుకోండి, అర్లీగా ఒక టూ మంత్స్ టు ఫోర్ మంత్స్లో హీల్ అవుతుంది.
కంప్లీట్‌గా ఇంకా రాకుండా రివర్స్ చేసుకోవచ్చంటారా?
డిపెండ్స్ అండి.
ఆ!
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయింటైన్ చేసుకోవాలి.
మెయింటెనెన్స్ మనిషి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు డయాబెటీస్ ఉంది, తగ్గుతుంది, కానీ మళ్ళీ వస్తుంది.
అవును. అవును.
ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్టైల్ మెయింటైన్ చే తగ్గిపోయింది కదా అని స్వీట్స్ తినడం, మళ్ళీ పాత హ్యాబిట్స్కి రివర్ట్ అవ్వడము, స్ట్రెస్కి లోన్ అవ్వడం, అలాగే మనకి థైరాయిడ్ ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
రైట్. మెడిసిన్ మానేయడం. అవును. హ్మ్.
కానీ వీళ్ళు ఒకసారి తగ్గగానే మళ్ళీ వచ్చిందంటే they're reverting to their same old habits.
అవును. అవును. అవును.
సో వాళ్ళ లైఫ్ స్టైల్ని వాళ్ళు మెయింటైన్ చేసుకున్నంత వరకు ఖచ్చితంగా రిజల్ట్స్ ఉంటాయండి.
ఆ! అంటే జనరల్‌గా ఆయుర్వేదం దీనికి కంపారిజన్ మాక్సిమం ఉండదంటారా?
అంటే మన ఆయుర్వేదంలోనే ఒక డీపర్ సబ్జెక్ట్.
ఆ!
ప్రతి ప్రతి డ్రగ్కి, ప్రతి ఫుడ్కి కూడా ఆయుర్వేదంలో even food is considered as a drug, as a medicine, and the same is considered as a poison.
ఆ! అవును. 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 హ్మ్.
అంటే ప్రతి స ఆబ్జెక్ట్కి ఒక గుణం, అంటే దాని కెమికల్ ప్రాపర్టీస్, వీర్యం అంటే దాని పొటెన్సీ కానీ, దాని యాక్షన్ ఫా ఫాస్ట్నెస్, స్ట్రెంగ్త్, విపాకం అంటే అది లోపలికి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ అయ్యి ఎలాగ మారుతుంది.
అవును. అవును. ఫాస్ట్‌నెస్ గాని. అవును. అవును. ఆ! ఆ!
అంటే మెయిన్గా మనకి భస్మాలు ఇవన్నీ విపాకం మీద పనిచేస్తాయి.
అవును. అవును.
ఎందుకంటే డైరెక్ట్గా తీసుకున్నప్పుడు మీకు ఏం ఎఫెక్ట్ ఉండదు.
హ్మ్.
అది బాడీలోకి వెళ్ళి ఫ్యాట్ మాలిక్యూల్స్లోంచి ప్రాసెస్ అయ్యి వచ్చి, లేకపోతే లివర్లో ప్రాసెస్ అయ్యి వచ్చినప్పుడే ఆ విపాకం ఎఫెక్ట్ తెలుస్తుంది.
అవును. అవును.
దాని తర్వాత ప్రభావం ఉంటుంది.
హ్మ్.
మాదేంటంటే ఈ డెప్త్ ఫోర్త్ లేయర్ ప్రభావ శాస్త్రం దగ్గర పనిచేస్తుంది. ఒక పర్టికులర్ డ్రగ్ ఒక ఒక ఎఫెక్ట్ని కాజ్ చేస్తుంది.
చేస్తుంది. యెస్.
అంటే ఇప్పుడు ఒక వెన్నెల చల్లగా ఉందంటారు, వెన్నెలకి చల్ల చల్లదనానికి సంబంధం ఏంటి?
హ్మ్. సో, ఏంటి? హ్మ్. అవునవును.
ఇప్పుడు మల్లెల వాసన సువాసన మత్తు గొలిపిస్తుంది, ఆ వాసనకి మత్తుకు సంబంధం ఏంటి?
అవును. సంబంధం ఏంటి? అవును.
ఇవేంటంటే ఒక పర్టికులర్ ఎఫెక్ట్ కాజ్ చేస్తాయి. అంటే మనం ఒక రకంగా తీసుకుంటే ఒక బేస్ లెవెల్లో హార్మోనల్ ఎఫెక్ట్ అనుకోవచ్చు.
అవును. అవును. అవును.
చిన్న సటిల్ చేంజెస్. ఇప్పుడు లేడీస్లో చూడండి, పీరియడ్స్ టైంలోనో దానిలోనో మెనోపాజ్ టైంలోనో చాలా ఎరాటిక్ బిహేవియర్ ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
అసలు ఫిజికల్గా కెమికల్గా తీసుకుంటే దీనికి మీ బ్రెయిన్కి ఏంటి సంబంధం?
ఏంటి సంబంధం? అవును.
కాకపోతే అప్పుడు ఉండే అన్క్లీన్లీనెస్ ఫీలింగ్ తోటి, ఒక ఫ్రస్ట్రేషన్ ఫీలింగ్ తోటి ఒక చిరాకు వస్తుంది.
అవును. అవును. వస్తది. అవును.
అది దాని ప్రభావం.
హ్మ్.
దాన్ని బ్యాలెన్స్ చేయగలిగాం అనుకోండి,
ఏది?
ఉండదు. అవును.
ఏది ఉండదు.
ఉండదు. అవును.
అలాగే ఆ ప్రభావం మీద పనిచేస్తుంటుంది. సో మనది ఏంటంటే ఇప్పుడు వచ్చేవన్నీ మెటబాలిక్ ఇంబ్యాలెన్సెస్, డిసీజెస్ కాదు.
ఉమ్.
థైరాయిడ్ ఉంది, డయాబెటీస్ ఉంది, క్యాన్సర్ ఉంది, ఇవన్నీ బయట నుంచి ఏదో దోమ కుడితేనో లేకపోతే వీటితోనో వచ్చేవి కాదు.
ఉమ్.
అఫ్ కోర్స్ అక్కడ ట్రిగర్ అక్కడ ఉంటుంది. ఇప్పుడు ఎవరికైనా థైరాయిడ్ వచ్చిందంటే ఏదో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ట్రిగర్ అవుతుంది.
ఉమ్.
కానీ ఆ ట్రిగర్ని తీసేసి మనం మళ్ళీ బాడీని బ్యాలెన్స్ చేసుకుంటే దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు.
ఎస్ ఎస్ రైట్ అండి, thank you అండి.
Thanks.